Deekshit travel channel చూస్తున్న మిత్రులందరికీ శుభాభివందనాలు. మిత్రులందరికీ నమస్సుమాంజలి. మిత్రులారా, ఈరోజు నేను విజయవాడ నుండి పూరి జగన్నాథ స్వామివారి ఆలయం దర్శనం కొరకు కారులో బయలుదేరాను. విజయవాడ నుండి పూరి ఎలా చేరుకోవాలి, మధ్యలో ఏ ఏ దేవాలయాలు ఉన్నాయి, ప్రయాణం ఎలా ఉంటుంది, ఎన్ని టోల్ గేట్లు ఉన్నాయి, ఈ రోడ్డు ప్రయాణం ఎలా ఉంటుంది, అన్ని విషయాలను కూడా మీకు వీడియో రూపంలో తెలియజేస్తాను. తప్పకుండా మిస్ కాకుండా చివరి వరకు చూడండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, నన్ను ప్రోత్సహించండి. ఇట్లు మీ deekshit Telugu traveller. నమస్తే. Vijayawada 25th January 2024 morning 7 AM అయింది. మేము BRTS రోడ్లో ప్రయాణిస్తున్నాము. ఈరోజు ప్రయాణం వచ్చి విజయవాడ నుండి విశాఖపట్నం వరకు. రామవరప్పాడు రింగ్ రోడ్ దగ్గరకు వచ్చాము. విశాఖపట్నం వచ్చి విజయవాడ నుంచి 400 కిలోమీటర్ల దూరం ఉంటుంది. సుమారు ప్రయాణం వచ్చి 6 నుండి 7 గంటలు పడుతుంది. నిడమానూరు దాటగానే లెఫ్ట్ సైడ్న ఏరోప్లేన్ మోడల్ హోటల్ ఉన్నది. రైట్ సైడ్ ఫ్లైఓవర్ చూడండి, ఇది విజయవాడ ఎయిర్పోర్ట్లోకి వెళ్తుంది. Gannavaram veterinary college, right సైడ్న విజయవాడ ఎయిర్పోర్టు. మనం ఇప్పుడు గన్నవరం దాటుతున్నాము. గన్నవరం దాటగానే లెఫ్ట్ సైడ్న మనకు విజయవాడ బైపాస్ రోడ్డు కనిపిస్తుంది. ఇది కొత్తగా నిర్మిస్తున్నారు. మనకు ఫస్ట్ టోల్ ప్లాజా వచ్చింది, పొట్టిపాడు. ఫీ వచ్చి 65 రూపాయలు వన్ వే ఫర్ కార్స్కి. పొట్టిపాడు నుండి 21 కిలోమీటర్ల డ్రైవ్ తర్వాత కలపర్రు టోల్ ప్లాజా వచ్చింది.
కలపర్రు వచ్చి second toll plaza. Toll fee 70 rupees one way for cars. ఈ టోల్ ప్లాజా దగ్గర రెస్ట్ ఏరియా ఉంటుంది. కలపర్రు టోల్ ప్లాజా నుండి రైట్ సైడ్కి వెళ్తే ఏలూరు టౌన్ వస్తుంది. ఏలూరు నుండి 18 కిలోమీటర్ల డ్రైవ్ తర్వాత గుండుగొలను జంక్షన్ వస్తుంది. ఈ జంక్షన్ నుండి స్ట్రైట్గా వెళితే తాడేపల్లిగూడెం, తణుకు, రావులపాలెం మీదుగా రాజమండ్రి చేరుకోవచ్చు. లెఫ్ట్ సైడ్కి వెళ్తే భీమడోలు, నల్లజర్ల, కొవ్వూరు మీదుగా విశాఖపట్నం వెళ్ళవచ్చు. మనము కొవ్వూరు రూట్లో ప్రయాణం చేస్తున్నాము. గుండుగొలను నుండి 7 కిలోమీటర్లు డ్రైవ్ చేస్తే భీమడోలు వస్తుంది. భీమడోలు నుండి ద్వారకా తిరుమల చిన్న తిరుపతికి వెళ్ళవచ్చు. భీమడోలు నుండి ద్వారకా తిరుమల వచ్చి 17.5 కిలోమీటర్లు. ఈ ప్రాంతం అంతా కూడా పచ్చని కొబ్బరి తోటలు, పామాయిల్ తోటలతో కళ్ళకు చాలా ఆహ్లాదకరంగా ఉంది.
భీమడోలు నుండి 34 కిలోమీటర్ల డ్రైవ్ తర్వాత వీరవల్లి థర్డ్ టోల్ ప్లాజా వచ్చింది. టోల్ ఫీ వచ్చి 135 రూపాయలు వన్ వే ఫర్ కార్స్. వీరవల్లి నుండి నల్లజర్ల, దేవరాపల్లి మీదుగా 40 కిలోమీటర్లు డ్రైవ్ చేస్తే కొవ్వూరు 4th toll plaza వచ్చింది. టోల్ ఫీ వచ్చి 70 రూపాయలు వన్ వే ఫర్ 4 వీలర్.
నేను చిన్న పూరి ఏమో.
ఆయన లాంగ్ జర్నీలో తిరగకూడదు అత్తయ్య. ఇప్పుడు ఒక 2 అవర్స్ లో హోటల్కి వెళ్ళిపోతాం అంటే సరే, కొంచెం ప్యాక్ చేసుకున్నాను తీసుకోవచ్చు.
అది రావులపాలెం అండి.
కార్లు తిట్టు.
రావులపాలెం నుంచి స్టార్ట్ అవుతుంది
అవును, కొంగలు చూడు డాడీ, కొంగలు భలే ఉన్నాయి తెల్లగా.
ఈ రూట్ కూడా వెళ్ళిపోతుంది.
ఈ కొవ్వూరు నుండి పట్టిసీమ, పాపికొండలు బోట్ రైడ్కు వెళ్తారు. మనం రాజమండ్రి న్యూ బ్రిడ్జి మీద వెళ్తున్నాము. ఈ బ్రిడ్జిని 4th bridge అంటారు. ఈ బ్రిడ్జిని కొవ్వూరు దివాన్ చెరువు మధ్య నిర్మించారు. చూడండి అఖండ గోదావరిని. ఈ బ్రిడ్జి లెంత్ వచ్చి 5.625 కిలోమీటర్లు. గామన్ ఇండియా వారు నిర్మించి మెయింటెనెన్స్ చేస్తున్నారు.
Rajamandry దివాన్ చెరువు వచ్చాము. కుడివైపు రాజమండ్రి టౌన్ నుండి వచ్చే రోడ్డు కలుస్తుంది. ఇక్కడ మనకు రైట్ సైడ్న GSL medical college and hospital ఉంది. దివాన్ చెరువు నుంచి 7 కిలోమీటర్ల డ్రైవ్ తర్వాత రాజానగరం వస్తుంది. ఈ రాజానగరం రెస్ట్ ఏరియా, ఫుడ్ కోర్ట్లు ఉన్నాయి. ఇక్కడ నుండి లెఫ్ట్లో రాజమండ్రి ఎయిర్పోర్ట్ రోడ్డు వస్తుంది.
టిఫిన్స్ వెజిటేరియన్ దాంట్లో మసాలా.
ఈ రోడ్డు వచ్చి ఎయిర్పోర్ట్ మరియు ప్రసిద్ధ కోరుకొండ లక్ష్మీనరసింహస్వామి వారి ఆలయం, రంపచోడవరం ఏజెన్సీ ప్రాంతానికి వెళ్తుంది. రాజానగరం నుండి రైట్ సైడ్ కాకినాడ వెళ్ళే రోడ్డు వస్తుంది. కాకినాడ రోడ్లో వెళ్తే సామర్లకోటలో గల పంచారామాల్లో ఒక ఆలయం చూడవచ్చు. అదే కాకినాడ వెళ్ళే రోడ్డు. రాజానగరం నుండి 35 కిలోమీటర్ల డ్రైవ్ తర్వాత కృష్ణవరం 5వ టోల్ ప్లాజా దగ్గరకు వచ్చాము. టోల్ ఫీ వచ్చి 105 రూపాయలు one way for 4 wheelers.
నేను టికెట్ బుక్ చేస్తాను.
Left సైడ్న ఎర్రవరం శ్రీ ఆంజనేయ స్వామి వారి విగ్రహం దర్శనమిస్తుంది.
ఎర్రవరం దాటిన తర్వాత కొంచెం దూరం ప్రయాణం చేస్తే పత్తిపాడు వస్తుంది. లెఫ్ట్ సైడ్ కొండ మీద మనకి స్వామి వివేకానంద స్టాట్యూ కనిపిస్తుంది. పత్తిపాడు తర్వాత మనకి కత్తిపూడి జంక్షన్ వస్తుంది. కత్తిపూడి నుండి రైట్ సైడ్కి వెళ్తే పిఠాపురం కాకినాడ రోడ్డు వస్తుంది. పిఠాపురం వచ్చి శ్రీ దత్తాత్రేయ ప్రథమావతారం, శ్రీపాద శ్రీవల్లభుల వారి జన్మస్థానం మరియు పాదగయ అష్టాదశ శక్తి పీఠాల్లో ఒకరైన పురవతిక అమ్మవారి ఆలయం ఉంది. మనం ఇప్పుడు కత్తిపూడిలో ఉన్నాము. లెఫ్ట్ సైడ్న ఫ్లైఓవర్ ఉంది, అది కాకినాడ వెళ్తుంది.
పైకి ఎక్కువ ఇటు నుంచి అటు వెళ్ళాలా?
కత్తిపూడి దాటగానే శంఖవరం అనే గ్రామం వస్తుంది. శంఖవరం నుండి 12 కిలోమీటర్ల దూరంలో ఆంధ్ర శబరిమల అయ్యప్ప స్వామివారి దివ్యక్షేత్రం ఉంది.
ఆ.
అన్నవరం ఇంకా 8 కిలోమీటర్ల దూరం ఉన్నది. ఆ కనిపించే కొండ అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి ఆలయం. అన్నవరం వచ్చాము. మేము కొండ మీదకి వెళ్ళలేదు. కింద స్వామివారి పాదాల వద్ద నమస్కారం చేసుకున్నాము. ఆ కనిపించేదే స్వామివారి మెట్ల మార్గం. ఇక్కడ స్వామివారి పాదాలు ఉన్నాయి. కొండ మీదకు మెట్ల మార్గం. ఇవి స్వామివారి పాదాలు.
ఈ పీఠం మీద భక్తులు తమ మనసులోని కోరికను స్వామివారికి విన్నవించుకోవటానికి కుంకుమ ఉన్న పీఠంపై చూపుడు వేలుతో వ్రాసి విన్నవించుకుంటారు. అలా వ్రాయటం స్వామివారు తెలుసుకుని కోరికలు నెరవేరుస్తారని భక్తుల విశ్వాసం. నా చెల్లెలు మరియు నా కుమార్తె కూడా స్వామివారికి విన్నవించుకున్నారు. పక్కనే స్వామివారి ప్రసాదం విక్రయించే కౌంటర్స్ ఉన్నాయి. అన్నవరం దర్శనం అనంతరం బయలుదేరాము విశాఖపట్నం వైపు. అన్నవరం నుండి 10 కిలోమీటర్ డ్రైవ్ తర్వాత తుని వెళ్ళే రోడ్లో శ్రీ తలుపులమ్మ లోవ దేవస్థానం వస్తుంది.
అక్కడే తిని వచ్చేయాలి.
శ్రీ తలుపులమ్మ అమ్మవారు చాలా ప్రసిద్ధి. హైవేకి 6 కిలోమీటర్ల దూరంలో ఉంది టెంపుల్. ఎడంవైపు మనకి స్వాగత ద్వారం కనిపిస్తుంది. ఇప్పుడు మనం వెళ్తున్నాము తుని పట్టణంలో. తుని నుండి 16 కిలోమీటర్ల డ్రైవ్ తర్వాత వేంపాడు 6వ టోల్ ప్లాజా వచ్చింది. టోల్ ఫీ వచ్చి 135 రూపాయలు one way for 4 wheelers. Vempadu తర్వాత నక్కపల్లి, యలమంచిలి, తాళపాలెం, కసింకోట మీదుగా అనకాపల్లి చేరుకున్నాము. ఈరోజు అనకాపల్లిలో కొలువు తీరి ఉన్న ఉత్తరాంధ్ర ఆరాధ్య దైవం శ్రీ నూకాంబిక అమ్మవారి దేవాలయం దర్శనం కొరకు ఇక్కడ స్టే చేశాము. మిత్రులారా, నెక్స్ట్ వీడియోలో శ్రీ నూకాంబిక అమ్మవారి ఆలయ విశేషాలు తెలియజేస్తాను. మిస్ కాకుండా తప్పకుండా చూడండి. అమ్మవారి స్వాగత ద్వారం. మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను ప్రోత్సహించండి. ధన్యవాదములు.